హాయ్ అండి, welcome to our channel. ఈ సమ్మర్ టైంలో మనకు ఎక్కువగా గుర్తొచ్చేది ఏంటంటే మామిడి పండ్లు, అలానే తాటి ముంజలు. మరి ఈ ఎండల టైంలో ఈ చల్ల చల్లని తాటి ముంజలు తినడం వల్ల మన బాడీ అనేది చాలా కూల్గా తయారవుతుంది. ఈ తాటి ముంజలు అనేవి డైరెక్ట్గా అలా తినకుండా ఇక్కడ నేను చూపించే పద్ధతిలో మీరు కనుక చేసి తిన్నారంటే భలే టేస్ట్ ఉంటుంది. మరి అది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో అయితే ఈ తాటి ముంజలను అయితే వేసుకుందాము.
ఇప్పుడు
ఈ తాటి ముంజలకున్న చెక్కు మొత్తాన్ని కూడా తీసేయాలి. ఇలా చెక్కు తీసిన ఈ తాటి ముంజలు అన్నింటినీ కూడా ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చక్కెర తీసుకుని ఆ చక్కెరనేమో ఈ తాటి ముంజల పైన రెండు వైపులా కూడా చల్లుకోవాలి. ఇలా రెండు వైపులా చల్లుకున్న తర్వాత వీటిని ఒక త్రీ అవర్స్ టైం అయినా సరే ఫ్రిడ్జ్ లో పెట్టి ఉంచాలి. త్రీ అవర్స్ తర్వాత ఇప్పుడు ఫ్రిడ్జ్ లో నుంచి తీద్దాము.
ఇక్కడ
తాటి ముంజల పైన చల్లిన చక్కెర అయితే అస్సలు కనిపించడం లేదు, ఎందుకంటే ఆ తాటి ముంజలకి ఈ చక్కెర అనేది మొత్తం పట్టేస్తుంది. ఇక్కడ మనకి ఎంతో టేస్ట్ గా ఉండే తాటి ముంజలు అయితే రెడీ అయిపోయేవి. ఇవి ఎండల టైంలో కూల్ కూల్ గా తింటే చాలా టేస్ట్ గా ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.